여러분 아이 아저씨가 జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ఈ కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావుతాయా సిగ్గుండాలి బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుట్ర బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కొడాలన్నా నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడినా ఇవన్నీ కూడా పొదుపుతూ ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇచ్చినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్న అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అది ఆఖ రోజు కూడా అవుతుందని ప్రజలు మానిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి రమ్మని చాలా రామ్ అయి రా బొచ్చు పీడారా రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి వదిలేదు మా స్థాయి సరిపోతుంది Ramani rẹ̀ akọralọ́nẹ̀?